దిష్టి తగిలింది అనే పదం అంత పెద్ద తప్ప నాకు ఇప్పటి వరకు తెలియదండి బాబు నిజంగా చిన్నప్పటి నుంచి పిల్లలు స్నానం చేయించేటప్పుడు రోజు రెండు సార్లు ఉదయం సాయంత్రం ఇరుగు దృష్టి పొరుగు దిష్టి ఊళ్ళో వాళ్ళు అందరి దృష్టి తుప్పు తుప్పు అంటాము పెళ్లిళ్ళు అయినప్పుడు పెళ్లి పుత్రులు పెళ్లి కొడుకు ఇంట్లోకి వచ్చినప్పుడు అందరి దృష్టిని తీసేసి చాలా ముందే ఇసిరిసిరి వేస్తుంటాము ఆ దిష్టి తీసినవి అన్ని కూడా అదంత పెద్ద వాడని తెలియనే తెలియదు ఇంకా అంటే ఇంక నుంచి ఆ మాట కూడా వాడకూడదేమో బహుశా ఇప్పుడు ఆ ఇరుగు దృష్టి పొరుగు దిష్టి అంటే ఇరిగింటోళ్ళు పొరుగుంటోళ్ళు అదే పక్క కొంట ఇరుగుంట చిట్టు మీద మా మాది అంటావా అని ఊరళ్ళంతా వచ్చి నీ నిబడ్డ ఇంట్లో నుంచి బయటకు రానియో రెండు అడుగులు కూడా ఏనీయో మా వీధులు ఎలా నడుస్తాడు మా ఇంటి ముందు ఎలా నడుస్తాడని చెప్పి అందరూ వచ్చేస్తారేమో బాబాయ్ నాకు తెలియదు ఇన్ని రోజుల నుంచి మా తాతల నుంచి మా నాయనమ్మల నుంచి ఆ అనే పదం అంత పెద్ద ఓడని దాన్ని పెద్ద పెద్ద నాయకులు కూడా వచ్చి మీడియా ముందు సవాళ్లు విసిరి ఛాలెంజ్లు చేసేటువంటి అంత పెద్ద ఓడని తెలియక ఇన్ని రోజులు వాడుతా ఉన్నాం తెలుగు రాష్ట్రాల అమ్మలక్కలం అందరం కూడా పనికి మాన మోపోయారు రాజకీయాల్లో తెలుగు రాష్ట్రాల్లో వచ్చి దేనికి మాట్లాడాలి తిరిగి దేనికి పట్టించుకోవాలి తెలియదు అమ్మ అక్కల జాగ్రత్త ఇంక నుంచి దృష్టి తీసేటప్పుడు కూడా ఇరుగుపంటూ కొరుగుంటుంది అనుకుంటుండ్రీరు జరంత గమనించుకోవాలని ఉండ్రీరు లేదంటే ఇంటి మీద వచ్చి పడిపోతుంది లేదంటే మీ బిడ్డ ఇంట్లో బయటకు పోనీయకుండా మా ఇంటి ముందు కడిగేసి ఒప్పుకో అంటారా జరన్ చూసుకోండి మళ్ళా